భీమిలి నియోజకవర్గం 8వ వార్డు చిన్న ఋషికొండ ఓమివానిపాలెం స్వర్ణభారతి నగర్లో గడప గడపను తట్టి ప్రతి ఒక్కరిని కలిసి ఫ్యాను గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని అవంతి శ్రీనివాసరావు ప్రచారం సాగించారు. ఎండను సైతం లెక్క చేయకుండా ప్రజలు ఆయనకు నీరాజనాలు పలికారు. మన గుర్తు ఫ్యాను, మన ఓటు అవంతికే అంటూ వార్డు మొత్తం తిరుగుతూ ప్రచారంతో హోరెత్తించారు. ఈ సందర్భంగా అవంతి మాట్లాడుతూ ఈ 5 సంవత్సరాలలో ముఖ్యమంత్రి జగన్ చొరవతో సంక్షేమంతో పాటు భీమిలి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల కొరకు ప్రజలకు వివరించారు. భీమిలిలో ప్రజలు 2 మార్లు ఆషామాషిగా గెలిపించలేదని, నిరంతరం ప్రజల మధ్య ఉండి వారికి అవసరమయ్యే సేవలు అందించాలన్నదే లక్ష్యంతో భీమిలి ప్రజల పట్ల అంకిత భావంతో పనిచేయడం వల్లనే ప్రజలు నాకు ఎప్పుడు మద్దతు పలుకుతున్నారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మూడోసారి ముచ్చటగా తనను ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ 8వ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిధిలోని
మరి ఇంకేం భయం, మీకెంత భయం?
జీవీఎంసీ పరిధిలో 8వ వార్డులో రిషికొండ ప్రాంతంలో ఈరోజు ఎన్నికల ప్రచారం జరుగుతుంది. మరి ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక అపూర్వమైన స్వాగతం, అఖండ ఆదరణ చూపిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ గారు చేసినటువంటి మంచి, మరి ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక మంచి కార్యక్రమం చేశారు. మరి అనుకున్న హామీలు కానీ, ఇచ్చిన హామీలు కానీ, ఏమైనా హామీలు కానీ 30 రకాల కార్యక్రమాలు తీసుకుని ప్రతి ఇంటికి వారి కులం, మతం, ప్రాంతం, పార్టీ చూడకుండా అందరికీ కూడా సంక్షేమ పథకాలు చేశారు. ముఖ్యంగా 8వ వార్డు ప్రాంతంలో ఇది చాలా కాస్ట్లీ ఏరియా అయిపోయింది, VIP area అయిపోయింది. ఎండాడ కానీ రిషికొండ కానీ ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో అభివృద్ధి మొత్తం ఇక్కడే కేంద్రీకృతమై ఉంటుంది. ఇది ఒక ముఖ్యమంత్రి గారి పరిపాలనా రాజధాని చేస్తే మరి ఈ ప్రాంతం చాలా ఇంకా ప్రాముఖ్యత వస్తుంది, క్యాపిటల్ ఏరియా అవుతుంది. ఒక VVIP area ఉంటే ఇక్కడ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకనంటే VVIP ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచి ఉంటే మంచినీటి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, మౌలిక వసతులు బాగా మెరుగుపడతాయి. తర్వాత వీళ్ళకి ఉపాధి దొరుకుతుంది, విద్యా అవకాశాలు మెరుగుపడతాయి అని చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మరి గతంలో వచ్చిన మెజార్టీ కంటే కూడా డబుల్ మెజార్టీ తోటి భీమిలీలో మరి విజయం సాధించి తప్పనిసరిగా ఈ భీమిలీ సీట్ని జగన్ గారికి బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ, అలాగే గతంలో కంటే కూడా ఎక్కువ సీట్లు సాధించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని తెలియజేసుకుంటూ, మరి కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి మన 8వ వార్డు అధ్యక్షులు పోలిరెడ్డి గారు, రామ్మోహన్, మా చరణదాస్ గారు, పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.